జై భీమ్ మిత్రులారా, ఏప్రిల్ పన్నెండవ తారీఖున అంటే రేపు లేదు ఎల్లుండి శుక్రవారం రోజు ఉదయం పది గంటలకు మన జోగులాంబ గద్వాల జిల్లాలో అంబేద్కర్ ఆలోచన పండుగ భారీ ర్యాలీ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కాసిం గారు విచ్చేస్తున్నారు. కావున జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అంబేద్కర్ వాదులు, దళిత బహుజనులు, మరి అన్ని వర్గాల వారు అందరూ కదిలి రావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన సిద్ధాంతాలు, ఆశయాలు మరి తెలుసుకొని కొనసాగించడానికి మనమంతా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా అటెండ్ అయ్యి మరి ప్రొఫెసర్ కాసిం సారు చెప్పే జీవిత చరిత్ర, అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరై ఆయన కోసం ఒక్కరోజు సమయం కేటాయించి ఆయనను స్మరించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ మీ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జిల్లా అధ్యక్షుడు మాచర్ల ప్రకాష్. జై భీమ్.
జై భీమ్.